KHAMMAM జిల్లా కలెక్టర్ గారు ఎందుకో కానీ ఆయన నిజాయితీపరుడా నిజాయితీపరుడు కాదా, ఆయన ఏం చేస్తున్నాడు ఏంటో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితుల్లో ఆయన పరిపాలన ఉన్నది. ఇప్పుడు ఎన్నికలైన తర్వాత అక్రమ క్రమ క్రమబద్ధీకరణలు జరిగాయని జ్యోతి పేపర్లో వరుసగా వస్తున్నాయి. మేము మా యూట్యూబ్ ఛానల్ బిఎంఏపీలో ఎన్నోసార్లు చెప్పాం. ఇప్పటి వరకు ఫీల్డ్ మీదకి వచ్చి ఆయన పరిశీలించే పరిస్థితి ఏ లేదు. కింది స్థాయి అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఆరోపణలు చేసిన వాళ్ళని పరిగణలో తీసుకొని ఆ పరిశీలించే పరిస్థితి లేదు. KHAMMAM లో KHAMMAM నగరం వరకు చూసినా కూడా ప్రతిరోజు సుమారు అరవై ఐదు నుంచి డెబ్బై వేల లీటర్ల పాలు పలు రకాల కంపెనీల నుంచి ప్రజలు వినియోగిస్తున్నారు. KHAMMAM నడిబొడ్డున విశాలమైన స్థలంలో సమర్థవంతమైన సమర్ సామర్థ్యం కలిగిన విజయపాల కేంద్రం ఉంది. ఈ విజయపాల కేంద్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు టెండర్లు ఎవరికి ఇచ్చారో, ఎవరు పాలు పంపిణీ చేస్తున్నారో, ఏ ప్రాతిపదికన టెండర్లు కేటాయించారో, ఏ ప్రాతిపదికన ఎవరి టెండర్ని పక్కన పెట్టి ఎవరికి కేటాయించారో ప్రజలకు అస్సలు అర్థం కాని పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి వారం పదిహేను రోజులైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు లెక్కలు తీసి నిన్న అసెంబ్లీలో పెట్టారు కదా. అదే పద్ధతిలో కనీసం ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు ఏ కబ్జాలు జరిగినాయి, ఏ మట్టి అక్రమాలు జరిగినాయి, ఏ ఇసుక అక్రమాలు జరిగినాయి, ఏ ప్రభుత్వ భూముల అక్రమాలు జరిగినాయి అనేది ఇప్పటి వరకు నివేదిక కలెక్టర్ విపి గౌతమ్ గారు ఎందుకని బయట పెట్టరండి? పాలు నిత్యావసరం. పాలు ప్రభుత్వ పాలకి నిర్వహణకి ఆయన ఆయన గారే అధ్యక్షుడిగా ఉంటాడు, ఆయన పర్యవేక్షకుడిగా ఉంటాడు. అయితే ఈ KHAMMAMలో ప్రభుత్వ కార్యాలయాలన్నింటికి ప్రభుత్వ విజయ పాలన అందించాలి. కానీ శివసాయి అనే వారి దగ్గర నుంచి మీరు పాలు తీసుకోండి అన్నారట. అవి విజయ పాలు తీసుకోండి అని రాయలే. మళ్ళీ ఎందుకని రాయలే? ప్రైవేట్ కంపెనీలకి కలెక్టర్ గారికి ఉన్న సంబంధం ఏంటి? ఎవరి పై మేరకు ఇంకా కలెక్టర్ గారు పనిచేస్తున్నాడు? ప్రభుత్వం మారినా కూడా ఆ మైకం మత్తు, బీఆర్ఎస్ మైకం మత్తు ఎందుకు వదలటం లేదు కలెక్టర్ గారికి? ఇది చెప్తే కలెక్టర్ గారిని పదే పదే విమర్శిస్తున్నారని. పదే పదే కాదు, ఇంకా వంద సార్లు అయినా విమర్శిస్తాం. పని జరగాలి కదా. మట్టి గుట్టలది రోజు పేపర్లలో వస్తుంది, మా యూట్యూబ్లో చెప్తున్నాం. ప్రధానంగా ఆంధ్రజ్యోతి రాస్తున్నది, మిగతా పత్రికలు చిన్న చిన్నగా రాస్తున్నాయి. పాలయ్య కూడా వచ్చినాయి ఇవాళ. రోజు పుంకాను పుంకాలుగా స్టేట్ పేజీ సగం వరకు వచ్చినా కూడా కదలిక లేకపోతే ఏమనాలి? చీమ గుట్టినట్టయితే లేదు కదా, దొంగకి తేలుగుట్టినట్టుగా ఎందుకుంటున్నారు కలెక్టర్ గారు?
ఈ స్పందన ఎందుకు లేదు? బాధ్యత లేదా? పక్షపాతంగా ఉన్నారా? లేదంటే బీఆర్ఎస్ నాయకులతోటి కోడ అజయ్ కుమార్ తోటి కుమ్మక్కై చేసిన ఏమన్నా అక్రమాలు చేయకూడని చేయదగినవి ఏమన్నా ఉంటే అవి భయప భయపడతాం బయటపడతాయని భయపడుతున్నారా? ఇక్కడ నుంచి ఏదో చల్లగా ట్రాన్స్ఫర్ చేయించుకొని పోతే అయిపోద్దని చూస్తున్నారా? తుమ్మల నాగేశ్వరరావు గారు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయిస్తాను చేయించనిస్తాడా? ఒకవేళ బయటికి పోతే వదిలిపెడతామా? ఇదంతా ఎందుకు? నేను కోరేది ఏంటంటే కలెక్టర్ గారిని ఈ KHAMMAM జిల్లాలో, ముఖ్యంగా KHAMMAM నియోజకవర్గంలో, ఇంకా ముఖ్యంగా KHAMMAM నగరంలో ఏవేవి యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో ద్వారా అక్రమాలు జరిగినాయో, ఏ ప్రభుత్వ భూములు అక్రమ ఆక్రమించారో, ఏ కబ్జా పెట్టారో, ఏ పేదల గుడిసెలు అన్యాయంగా కూల్చేశారో, ఏ ప్రభుత్వ ప్లాట్లని వందల వేల ప్లాట్లని అమ్ముకున్నారో దాని మీదనైనా ఇప్పటికైనా ప్రయత్నం చేసి నా తప్పు లేదు, నేను నేరస్తుని కాదు అని కలెక్టర్ విపి గౌతమ్ ఐఏఎస్ గారు నిరూపించుకుంటే మంచిదని ప్రజలు కోరుతున్నారు. ఆ విధంగా చేయమని నేను కూడా కోరుతున్నాను. ఆయన నిరూపించుకుంటారా లేదంటే నేరస్తుడో నిందితుడుగో ఈ జిల్లాలో మిగిలిపోతారా వారు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మంది గ్రూప్లో పెట్టి షేర్ చేసి ప్రజల్ని చైతన్యానికి ఈ వీడియోని ఉపయోగించండి. కలెక్టర్ గారికి తెలియట్లేదా, ఈ వీడియోలు అందట్లేదా, లేదంటే రిటర్న్గా కూడా నేను ఈరోజు ఫిర్యాదు ఇస్తాను. ఏదేమైనా కలెక్టర్ గారు స్పందించి మీ నిజాయితీని నిరూపించుకోవాల్సిందిగా, మీరు స్వచ్ఛతను నిరూపించుకోవాల్సిందిగా కో నిరూపించుకోకపోతే ప్రజలు మిమ్మల్ని నేరస్తుడిగా, నిందితుడిగా, వాళ్ళతో భాగస్వామిగా పరిగణిస్తారు, ప్రజలు నిందేస్తారు. అది బయటికి కానరాని అని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు కోయిని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క BMAP యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్న. సెలవు. నమస్తే.